ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు మా నాన్నగారిది పుట్టినరోజు అనమాట. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, మా నాన్నగాడికి ఈరోజు వినాయక చవితి పండగ సందర్భంగా పుట్టినరోజు వచ్చేసింది. కృష్ణుడి వేషం కావాలి, కృష్ణుడి డ్రెస్ కావాలి అంటే నేను తెప్పించాను అనమాట. వాడి కోసం ప్రత్యేకంగా తెప్పించేసి ఈరోజు అన్నీ అలంకరించేశాను. ఎలా ఉన్నాడు ఫ్రెండ్స్ చెప్పండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి తప్పకుండా మా నాన్నగారికి. నా మనవడు అనమాట వీడు, బంగారు తండ్రి. వీడికి ఎందుకు మరి కృష్ణుడు డ్రెస్ కావాలి అమ్మమ్మ అన్నాడు. సరే అని నేనైతే తెప్పించేశాను. బాగున్నాడా ఫ్రెండ్స్? అల్లరి కృష్ణుడు, కొంటె కృష్ణుడు, బంగారు తండ్రి. ఫ్రెండ్స్ చక్కగా ఉన్నాడు కదా, నేనైతే రెడీ చేసేసాను. వాడికి ఇష్టం అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే కాలేదు, కేకు కట్ చేపిస్తాను, అన్నీ తెచ్చాము. కానీ ముందు ఈ అలంకరణ చూపిద్దామని మీకు ఆగబట్టలేక వీడియో పెట్టేస్తున్నాను. చక్కనయ్య, వినాయకుడు పండగ సందర్భంగా కృష్ణుడు అయిపోయాడు మా ఇంట్లో. చక్కని బంగారం బాగున్నాడు ఫ్రెండ్స్, చాలా బాగుండు, ముద్దొస్తుండు. కన్నయ్య, ఎన్నే తింటావా? కదలకుండా ఉన్నాడు. ఎలా ఉన్నాడు చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాడు మా నా చక్కనయ్య, నా అల్లరి కన్నయ్య. ఈ యశోదమ్మ కోసం వచ్చినట్లుంది వీడు. ఏ జన్మలోనూ రుణం వాడికి నాకు, అందుకే నా కోసం మళ్ళీ ఎత్తుక్కుంటూ వచ్చాడు ఈ కన్నయ్య. నిజం ఫ్రెండ్స్, ఈ బంగారాన్ని ఎంత చెప్పినా తక్కువే అన్నమాట ఈ కృష్ణుడు. అస్సలు ఎంత ముద్దొస్తున్నావురా, ఎటు చూసినా ముద్దుగా ఉన్నావు కృష్ణుడా కృష్ణుడా. నిజంగా మా ఇంట్లో ఒక చిన్ని కృష్ణుడే. నేను ఇంతవరకు నా పిల్లలకు కూడా ఇలా ఎప్పుడూ అలంకరించలేదు నిజంగా ఫ్రెండ్స్. ఆ మనవడికి నేను ప్రత్యేకంగా వాడు పుట్టినరోజు సందర్భంగా అలంకరించేశాను. చక్కగా ఉన్నాడనమాట. నిజంగా కృష్ణుడే దిగొచ్చినట్లుగా ఉంది నాకైతే బంగారు తండ్రి. కన్నయ్య, వెన్న దొంగలించటానికి వచ్చావా మా ఇంటికి? అవునా? కన్నయ్యకి ఏదో అయింది చెవులో.
మూతి దగ్గరే పెట్టిండు దాన్ని తీయకోకుండా ఫ్లూటు. ఇట్లా పట్టుకో ఒకసారి, తీయి ఒకసారి, తీయి, పట్టుకో ఇట్లా కర్ర ఫ్లూట్. ఇలా ఇలాను కూర్చో, వెనక్కి అనుకొని కూర్చో. ఇటు చూడవా? ఒకసారి అడుగులేస్తావు మా ఇంట్లో? ఇలా ఇలా నడుస్తావా? దిగి నడు, పద బయటికి వెళ్ళు. కృష్ణుడు ఎలాంటి అల్లరి చేస్తాడో అలానే చేస్తుండు. ఇటు నిలబడు, ఇటు నిలబడు, మెట్టు మీద నిలబడచ్చు. పైకి కొద్దిగా పైకి నిలబడు. పట్టుకో ఫ్లూట్, పట్టుకో, పట్టుకోవా? పట్టుకో. ఎలా పట్టుకుంటారు? అబ్బో బాగున్నావే. అల్లరి కృష్ణుడా బాగున్నావు.
అక్కడి నుంచి రా.
అక్కడి నుంచి రా, పైన కిందికి రా, ఒక్కొక్క మెట్టు దిగు, దిగు. అబ్బో దిగు.
అట్ట కాదు.
కృష్ణుడు వస్తుండు మా ఇంట్లోకి, అల్లరి కన్నయ్య వస్తున్నాడు. చక్కగా ఉన్నావు. బంగారు తండ్రి. Happy birthday to you Chaknayya. అల్లరి కన్నయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు నీకు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? 3 నుండి 4 తగిలినాయి. బంగారు తండ్రి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
తిరుగు. అక్కడ ఇంటికాడ తిరుగు.
దా కిందికి రా బంగారం.
ఫ్లూట్ ఊదుకుంటురా. కృష్ణుడు కదా ఎంత ఈరోజు. కృష్ణుడు మా ఇంట్లోకి వస్తున్నాడు. వెళ్ళు ఇంట్లోకి వెళ్ళు పో. కన్నయ్య ఆడుకో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా మనవడిది అయితే పుట్టినరోజు. బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. Bye చెప్పవా కన్నయ్య? బాయ్ నోటితో చెప్పు. బాయ్ అను. నా పుట్టినరోజుకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి అను.